అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల ప్రయోజనార్థం CPS పెన్షన్ విధానాల్లో CPS మేలా, OPS మేలా, CPS మేలా, UPS మేలా, ఏది బెస్ట్ అనే ఒక చిన్న క్లారిఫికేషన్ కోసం వీడియో చేయడం జరిగింది. సో వీడియోని అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే వీడియోని తోటి ఉద్యోగ మిత్రులతో షేర్ చేయడానికి అయితే ప్రయత్నం చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ మనము డిఫరెన్స్ అయితే చూడొచ్చు. So difference between OPS, CPS and UPS. So ఇక్కడ మనము సీరియల్ నెంబరు, ఇక్కడ బెనిఫిట్స్ అండి. OPS వాళ్ళకి ఎలా ఉంటాయి, CPS వాళ్ళకి ఎలా ఉంటాయి, UPS వాళ్ళకి ఎలా ఉంటాయని చూద్దాము. ఫస్ట్ ఈ OPS వాళ్ళకి ఎంప్లాయీ కాంట్రిబ్యూషన్ అనేది ఉండదండి. సో కాంట్రిబ్యూషన్ అనేది ఉండదన్నమాట. కాకపోతే CPS వాళ్ళకి 10%లో బేసిక్ ప్లస్ డిఏ కాంట్రిబ్యూషన్ ఉంటుంది. అలాగే యూపీఎస్లో కూడా 10% బేసిక్ ప్లస్ డిఏలలో ఈ రెండిట్లో కూడా 10% 10% కాంట్రిబ్యూషన్ అయితే చేస్తారు. CPS ఉద్యోగులకి కాంట్రిబ్యూషన్లో అయితే జమ చేస్తారనమాట. వాళ్ళ ఈ అమౌంట్ని వాళ్ళ కాంట్రిబ్యూషన్ అమౌంట్లో ప్రాన్ ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. ఇక షేర్ మార్కెట్ ఫంక్షనాలిటీ వచ్చేసి OPS వాళ్ళకి ఎటువంటి ఉండదన్నమాట, వర్తించదు. కాకపోతే CPS వాళ్ళకి షేర్ మార్కెట్లో అయితే పెట్టడం జరుగుతుంది. ఆ అమౌంట్ ఏదైతే కాంట్రిబ్యూట్ చేస్తారో ఆ 10% అమౌంట్ను షేర్ మార్కెట్లో కూడా ప్రభుత్వము పెడుతుంది. UPS వాళ్ళకైతే బార్డర్డ్ ఆన్ గవర్నమెంట్. సో అంటే గవర్నమెంటే నిర్ణయిస్తుంది అనమాట. లాభ నష్టాలతో సంబంధం లేకుండా గవర్నమెంట్ అయితే ఈ 10%కి ఎంత అయితే అడిషనల్గా 8% ఇస్తారా లేదా 9% అనేది వాళ్ళే గవర్నమెంట్ ఆధీనంలోనే ఉంటుంది. ఇది షేర్ మార్కెట్కి అయితే పోతుంది. ఇంకా గ్రాట్యుటీ విషయానికి వచ్చినట్లయితే గ్రాట్యుటీ అనేది అందరికీ ఉంటుందన్నమాట. సో గ్రాట్యుటీ ఆఫ్ పెన్షన్ అనేది అందరికీ ఉంటుంది. ఇక కమ్యూనికేషన్ విషయానికి వచ్చినట్లయితే OPSలో ఉంటుంది, CPSలో కమ్యూనికేషన్ అయితే ఉండదు. సో UPSలో డిపెండ్స్ ఆన్ క్లారిఫికేషన్, ఇంకా క్లారిఫికేషన్ అయితే లేదు. ఇకపోతే పెన్షన్ విషయానికి వచ్చినట్లయితే ఎంతెంత ఇస్తారు అన్నట్లయితే మనకు OPS వాళ్ళకి 50% of last basic plus DA, DA కాదు ఇక్కడ డిఆర్ అయితే ఇస్తారండి. ఓకే, డిఏలో కూడా మనకు 50% ఎంత అయితే ఉందో అంత అయితే ఇస్తారనమాట. ఇక ఈ విధంగా CPS వాళ్ళకి చూసుకున్నట్లయితే returns on 40% fund. So ఏదైతే షేర్ మార్కెట్లో పెట్టింటారో అందులోంచి రిటర్న్స్ అయితే 40%గా అయితే ఇస్తారనమాట. సో ఇక్కడ మనకు OPS అనేది చాలా బెస్ట్ అనే ఆప్షన్ అయితే ఇక్కడే అర్థమైపోతుంది. ఇంకా UPS వాళ్ళకైతే 50% of last basic plus DA. So ఇది కూడా బెస్టే అండి ఇక్కడ. సో ఇది కొద్దిగా అయితే కొద్దిగా కొంచెం రిస్క్ అనమాట. ఇక PRC on pension. So PRC అనేది ఇక్కడ వర్తిస్తుంది, ఇక్కడ వర్తించదనమాట ఈ రెండు చోట్ల. సో PRC అనేది కంపల్సరీ ఉండాలని మనకి ఇప్పుడు 11వ 12వ PRC కనుక అమలైనట్లయితే మనందరికీ తెలిసిందే, 50 అబోనే మనకు 50% పైనే జీతాలు పెన్షన్లు పెరుగుతాయి. ఇక అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ అనేది మస్ట్ అండ్ should అండి. సో ఎంప్లాయీకి 70 ఇయర్స్ దగ్గర మనకు ఒక 10% అదనంగా ఈ AQP అనేది రావడం జరుగుతుంది. అలా 75 ఇయర్స్కి 15% ఈ విధంగా AQP అనేది రావడం జరుగుతుంది. సో కాబట్టి ఇది బెస్ట్ ఇక్కడ, ఇది రెండు వేస్ట్ అండి. సో ఇక్కడ AQP ఉండదు, ఇక్కడ క్లారిటీ కూడా లేదు, AQP ఇవ్వబోతారా లేదనేది తెలియదు. ఇకపోతే family pension to pensioner family, family pension అయితే ఇక్కడ ఇస్తారు, మనకు తెలిసిందే అండి. సో పెన్షనర్ కనుక మరణించినట్లయితే లేదా ఉద్యోగి ఉద్యోగం చేస్తూ అయినా, సో ఇక్కడైతే ఫ్యామిలీ పెన్షన్ అనేది మంజూరు చేస్తారు. ఇక్కడ ఆప్షనల్గా అయితే ఉంటుంది బట్ ఆప్షనల్గా ఉంటుంది. ఇక్కడ ఉంటుంది 60% ఆన్ పెన్షన్. సో 60% ఇస్తారనమాట ఇక్కడ. ఇంకపోతే డిఆర్ విషయంలో డిఆర్ఎస్ రిలీఫ్ అనేది OPSలో ఉంటుంది, అలాగే CPSలో ఉండదు, UPSలో కూడా ఉంటుంది. హెల్త్ కార్డు విషయానికి వచ్చినట్లయితే OPSలో ఉంటుంది హెల్త్ ఇన్సూరెన్స్ అండి. ఇక్కడ ఈ రెండిట్లో ఉండదు, ఇక్కడ క్లారిటీ లేదనమాట. ఇక కాంపెన్సేషనరీ అపాయింట్మెంట్ అనేది మనకు ఈ మూడిట్లో ఉండడం జరిగింది. తర్వాత lump sum payment on retirement అయినప్పుడు లంసమ్ అనేది PF 100% చెల్లిస్తారు, ప్రావిడెంట్ ఫండ్. ఇక్కడ NPS అమౌంట్ను 60%, ఇక్కడైతే క్లారిటీ లేదు. ఇకపోతే family pension for deceased employee on duty. So డిసీజ్డ్ Employees కి ఫ్యామిలీ పెన్షన్ అయితే ఇక్కడ వస్తుంది, ఇక్కడ వస్తుంది, ఇక్కడ కూడా వస్తుంది అనమాట. ఇది అండి పెన్షన్ రకాలు OPS, CPS, UPS, old pension scheme. ఈ విధంగా అయితే మూడింటికి డిఫరెన్స్ ఈ విధంగా అయితే ఉన్నాయి. సో అన్నిటికంటే బెస్ట్ అనేది OPS అనేది the best అన్నమాట. సో అందుకోసమే మన ఉద్యోగులు, ఉద్యోగ సంఘాలు, పెన్షన్ వీళ్ళంతా కూడా OPS కోసం OPS కావాలి అని పట్టుబట్టి కూర్చున్నారు. గత ప్రభుత్వంలో 5 ఏళ్ళు కాలం గడిచిపోయింది, ఇదిగో ఇస్తాం అదిగో ఇస్తాం అక్కడ అయిపోయింది అనమాట. సో ఇప్పుడు ఖచ్చితంగా OPS పునరుద్ధరించాలి అని ధీమాగా ఉండడంతో మనకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే ఖచ్చితంగా OPS GPS గురించి, ప్రస్తుతం అమల్లో ఉన్నటువంటి ఈ GPS విధానం గురించి ఆలోచించి ఖచ్చితంగా న్యాయం చేసేలా చూస్తాము, వీలైతే OPSని కూడా అమలు చేసేదానికైతే సిద్ధపడతామని చెప్పేసి చెప్పి ఉన్నారు. ఈ OPS కనుక అమలు అయితే ఇంకా ఉద్యోగులకు పండగ అని చెప్పుకోవచ్చు. సో గరిష్టంగా ఆయన డిప్యూటీ సీఎం గరిష్టంగా 1 ఇయర్ టైం తీసుకున్నారండి. సో మనకు తెలుసు 1 ఇయర్ అంటే ఇప్పుడు 2 మంత్స్ కంప్లీట్ అయిపోయింది, ఇంకో 10 మంత్సే ఉంది. ఈ లోపు ఆయన ఖచ్చితంగా ఈ విధంగా GPS గురించి న్యాయం అయితే చేయాల్సిన అవసరం ఉందండి. OPS అవసరమైతే OPSని పునరుద్ధరించాల్సిన పరిస్థితి అయితే నేడు నెలకొందన్నమాట. సో కాబట్టి CPS ఉద్యోగులకైతే ఈ విధమైన బెనిఫిట్స్ ఉంటాయి. UPS వారికి ఇక్కడ చూపించినట్లుగా ఈ బెనిఫిట్స్ అన్నీ కూడా వారు పొందుతున్నారు. The friends video నచ్చినట్లయితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోని షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్కి సంబంధించిన ఎప్పటికప్పుడు తాజా అప్డేట్ news కానీ ప్రతి ఒక్కటి కూడా మన ఛానల్లో అప్డేట్ చేస్తూనే ఉంటాను. Thank you for watching this video.